అమెరికా పైన, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పైన అటాక్కి ఇరాన్ ప్లాన్ చేస్తుంది. ఈ ఇస్లామిస్ట్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, రాడికల్ ఉగ్రవాదులు, ఈ సంఘాలు ట్రంప్ని మట్టు పెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ట్రంప్ అంట ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉన్న గొడవల్ని ఆపిండంట. పదే పదే ఇవన్నీ ఎవరైతే వైట్ హౌస్కి వచ్చిండ్రో, ఎవరినైతే వైట్ హౌస్కి ఇతను పిలుస్తున్నాడో మన ట్రంప్ మావ, ఆయన ఈ పెద్దలు ఎవరైతే ఉంటారో ఫ్రాన్స్కి సంబంధించిన వాళ్ళు, నైజీరియాకి సంబంధించిన వాళ్ళు, ఈ ఇటీవల ఏ ఏ దేశాలైతే వైట్ హౌస్లో పిలువబడ్డాయో వాళ్ళకి ఇండియా పాకిస్తాన్ గురించి ఆ గొడవల్ని నేనే ఆపాను, మీరు కూడా మీ దేశంలో ఉన్న గొడవల్ని ఆపేయండి, లేకపోతే మీతో బిజినెస్లు ఎలాంటి లావాదేవీలు ఉండవు అనేసి పరోక్షంగా ఈయన వార్నింగ్లు ఇస్తున్నాడు మన ట్రంప్ మావ. మరి ఇప్పుడేమవుతుంది, అమెరికాలో ఎలాంటి గొడవలు జరుగుతున్నాయి, అమెరికాలో ఎవరైతే శరణార్థుల్ని మీరు అప్పటి ప్రభుత్వం, ట్రంప్ ప్రభుత్వం కాదు, ట్రంప్ కన్నా ముందున్న ప్రభుత్వం ఎప్పుడైతే ఈ డెమోక్రటిక్ ప్రభుత్వం ఈ శరణార్థుల్ని అమెరికాకు వచ్చి మీరు సెటిల్ అవ్వచ్చు అనేసి చెప్పిండ్రో, ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఆ శరణార్థులందరూ వెనక్కి వెళ్ళిపోండి అనేసి చెప్పిన తర్వాత కూడా వాళ్ళు వినకుండా యావత్ అమెరికాని, అందులో లాస్ ఏంజల్స్ ఏదైతే రాష్ట్రం ఉందో ఆ రాష్ట్రాన్ని, ఆ సిటీని బుగ్గి పాలు చేస్తున్నారు. మళ్ళీ దీని గురించి ట్రంప్ మామ ఎందుకు దీని గురించి మాట్లాడలేకపోతున్నాడు? ఎందుకు అక్కడ శరణార్థులపైన అయినా ఉక్కుపాదం మోపలేకపోతున్నాడు? సరే, మీ దేశంలో ఉన్న శరణార్థుల్ని మీరు పంపించేసేయాలి కరెక్టే, బట్ ఆ శరణార్థుల్ని కట్టడి చేయడానికి వాళ్ళు రోడ్లపైన రాని రాకుండా వాళ్ళు స్టోర్లను లేకపోతే అమెరికాలోని వివిధ పట్టణాల్లో గొడవలు చేయకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? యావత్ ప్రపంచం ఈరోజు సోషల్ మీడియాలో బ్రేకింగ్ న్యూస్ లాగా, టీవీ ఛానల్స్లో బ్రేకింగ్ న్యూస్ లాగా ఇవన్నీ చూస్తూనే ఉంది, అమెరికా ఎలా అయితే ఫెయిల్ అయిందో. కానీ అలాంటి ట్రంప్, అలాంటి అధ్యక్షుడు భారతదేశం అండ్ పాకిస్తాన్ మధ్యలో ఉన్న గొడవల్ని ఆపేసిందంట. అసలు గొడవ ఎందుకు ఆగిందో అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిందే. న్యూక్లియర్కి సంబంధించిన ఏదైతే వాళ్ళ ఠికానా ఉందో అక్కడ మనకు సంబంధించిన కొన్ని మిసైల్స్ వెళ్ళి పడ్డాయి. సో దానివల్ల యావత్ ప్రపంచానికి ముప్పు వస్తుంది అని నిఘా ఏజెన్సీలు చెప్తే అప్పుడు నరేంద్ర మోడీ గారు ఆపడం జరిగింది. అది కూడా సీజ్ ఫైర్. సీజ్ ఫైర్ అంటే ఒకేసారి యుద్ధాన్ని ఆపడం కాదు, మళ్ళీ అంటే కాస్త టైం ఇచ్చి మళ్ళీ మీరు మా పైన అటాక్ చేస్తే మీ పైన కంపల్సరీ టెర్రర్ అటాక్ ఎలా అయితే మీరు చేస్తున్నారో వాటికి కంపల్సరీ ఆన్సర్ ఉంటుంది అనేసి చెప్పడమే ఈ సీజ్ ఫైర్ అన్నమాట. సో ఇది భారత ప్రభుత్వం తీసుకుంది. సో దాన్ని నా ఖాతాలో వేసుకొని నేనే ఆపేశాను అని. ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య గొడవ జరుగుతుంది, మళ్ళీ దాన్ని ఆపట్లేదు కదా. దాన్ని ఆపకుండా అదే ఇజ్రాయెల్కి మీరు సపోర్ట్ ఇస్తున్నారు, అదే ఇజ్రాయెల్తో పాటు నిలబడి ఇరాన్ని వేరే వేరే దేశాల్ని బెదిరిస్తున్నారు. ఇరాన్కి మీకు పర్సనల్గా అంటే బాంబులు వేసుకునేంత యుద్ధం లేకున్నా కూడా మీరు యుద్ధంలో దిగుతున్నారు ఇజ్రాయెల్ సైడ్ నుంచి. అదే భారతదేశం అండ్ పాకిస్తాన్ మధ్యలో ఎప్పటి నుంచో ఈ పిఓకే అని, జమ్మూ కాశ్మీర్ అంశం అనేసి, లేకపోతే అక్కడ హిందువుల్ని చిత్రవద చేస్తున్నారనేసి, ఇలాంటి చాలా అంశాలు మా మధ్యలో ఉన్నప్పుడు మేమేదో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ మా దేశం పైన వీళ్ళు చేస్తున్నారనేసి మేము ఇక్కడ నుంచి వెళ్ళి ఆ దేశం లోపలికి చొచ్చుకొని వెళ్ళి అక్కడ టెర్రరిస్ట్ని లేపేస్తే మీరు మాట్లాడడం ఏందో నాకు అర్థం కాదు. ఎందుకంటే ప్రపంచానికే పెద్దన్న అన్నప్పుడు ఆ పెద్దన్న నిజంగా ఏ దేశం ఎవరి తరఫున నుంచి నిలబడుతుంది, ఏ దేశం నిజాయితీగా నిలబడుతుంది అనేది చూస్తూ ఉండాలి. చూడకుండా మీ యొక్క ఏవైతే ఆయుధాలు ఉన్నాయో కదా, ఆ ఆయుధాల్ని అమ్ముకోవడం కోసము ఇటు పాకిస్తాన్తో ఇటు భారత్తో మీరు మాట్లాడుతూ, వేరే వేరే కంట్రీస్తో లావాదేవీలు చేస్తూ మీరు మాత్రం యుద్ధాన్ని ఆపేయాలి అంటే మీ దగ్గర నుంచి ఈ యుద్ధ సామాగ్రి ఇవన్నీ కొనుగోలు చేసిన తర్వాత యుద్ధాన్ని ఆపేయాలి. కానీ మీరు మాత్రము ఈ యుద్ధానికి సంబంధించిన ఫార్టీ సెవెన్ నుంచి పెద్ద పెద్ద రైఫిళ్ళు, పెద్ద పెద్ద మందుగుండు సామాగ్రిలు, పెద్ద పెద్ద జెట్ ప్లేన్స్, ఈ ఫ్లైట్స్ ఇవన్నీ మీరు అమ్మొచ్చు, మిసైల్స్ ఇవన్నీ మీరు అమ్మొచ్చు, కానీ మీరు యుద్ధంలో పాల్గొచ్చు.
ప్రతి
కానీ భారత్ మాత్రం తన దేశం పైన అటాక్ చేయడానికి వచ్చిన ఇలాంటి ఉగ్రవాదుల్ని చెక్ పెట్టడానికి వెళ్ళొద్దు అనేసి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు మీకు సంబంధించిన ఏదైతే అమెరికాలో అల్లర్లు జరుగుతున్నాయో వాటిని ఆపి చూపెట్టండి. ఆ తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్యలో వచ్చి మీరు మాట్లాడండి. భారత్ పాక్కి మధ్యన గొడవ ఇప్పటి నుంచి కాదు, గొడవ ఎప్పటి నుంచో స్వాతంత్రం రాకముందు నుంచి ఆ ఏరియాలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత తర్వాత కంటిన్యూ అయ్యాయి. ఇది మేము మేము చూసుకోగలుగుతాం. ముందు మీ దేశంలో ఉన్న వాటిని మీరు చక్కగా చూసుకోండి. సో ఇప్పుడు ఇరాన్కి ఇరాన్కి వ్యతిరేకంగా ఇరాన్ కూడా నా పైన అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది, సో మేము ఇజ్రాయెల్తో జతకడుతున్నాం అనేసి అంటే మీ దాకా వచ్చింది కాబట్టి మీరు జతకడతారు, ఎన్నైనా క్షిపణులు ఎన్నైనా మిసైల్స్ మీరు వేస్తుంటారు. కానీ మా దాకా వస్తే మేము మాత్రం ఎలాంటి మిసైల్స్ ప్రయోగించొద్దు, ఎలాంటి యుద్ధానికి మేము కాలు దూవద్దు. ఇదేం లాజిక్ నాకైతే అర్థం అవ్వట్లేదు. మీకేమన్నా అర్థమైతే అమెరికా గురించి నాలుగు అక్షింతలు వేయాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ ఖాళీగానే ఉంది, అక్షింతలు వేయొచ్చు. టిల్ then జై హింద్, జై భారత్.